Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా DSCకి సంబంధించిన LATEST UPDATES చూద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా మీకు ఏపీ టెట్ మరియు DSCకి సంబంధించిన LATEST UPDATES తెలుస్తాయి. అలాగే కంటెంట్ వీడియోలు కూడా లభిస్తాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు DSCకి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి రాయండి. పంతొమ్మిదిన మెగా DSC సభ, ఎమ్మెల్యేలందరూ పాల్గొనేలా సన్నాహాలు. సచివాలయ సమీపంలో నిర్వహణకు కసరత్తు. ఈ సభలోనే అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు. దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ, కౌన్సిలింగ్. బడుల పునః ప్రారంభం రోజున వీరంతా విధుల్లోకి. ఎంపికైన పేర్లతో పదిహేనున తుది జాబితాలు విడుదల అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ని చూద్దాం. మెగా DSCకి ఎంపికైన అభ్యర్థులతో భారీ ఎత్తున సభ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నందున పంతొమ్మిదిన సభ నిర్వహించాలని యోచిస్తోంది. ఎమ్మెల్యేలు అందరూ పాల్గొనేందుకు వీలుగా అసెంబ్లీ సమావేశాల సమయంలో, అది కూడా సచివాలయానికి సమీపంలోనే సభ నిర్వహణకు కసరత్తు చేస్తున్నారు. ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన DSC జాబితాలు పదిహేనున విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఇప్పటికే సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి కాగా పద్దెనిమిది మంది అభ్యర్థుల పరిశీలన మంగళవారం చేపట్టారు. ఉద్యోగాలకు అర్హులుగా భావిస్తున్న వారి జాబితాలను మరోసారి పరిశీలిస్తున్నారు. అన్ని జిల్లాల డీఈఓలు, ఆర్జేడీలను మంగళగిరిలోని విద్యాభవన్కు తీసుకొచ్చి సోమవారం ఈ ప్రక్రియ ప్రారంభించారు. రెండు రోజుల్లో ఈ పరిశీలన పూర్తయిన తరువాత జాబితాలను జిల్లాలకు పంపి DSC కమిటీలతో సంతకాలు చేయిస్తారు. అనంతరం పదిహేనున తుది జాబితాలు ప్రకటిస్తారు. అమరావతిలో నిర్వహించే సభలో అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారు. దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ కార్యక్రమాలతో పాటు కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్లు ఇస్తారు. సెలవుల అనంతరం బడుల పునః ప్రారంభం రోజున కొత్త టీచర్లు పాఠశాలల్లో ఉండాలని పాఠశాల విద్యాశాఖ లక్ష్యంగా పెట్టుకుంది. AP DSCకి సంబంధించిన LATEST UPDATES మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని SUBSCRIBE చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.